ఈయన అంకుల్.
ఇలా పడుకోనే ఉంటారా?
బెడ్ మీద ఒక స్విచ్ నొక్కితే లెగుస్తారు.
హ్మ్.
రా.
ఇదేంటి?
అదే అంకుల్ నన్ను పిలవడానికి పెట్టాను.
నువ్వెప్పుడూ ఆయనతోనే ఉంటావు కదా.
ఎప్పుడు పక్కనే ఉంటాను కానీ నోరు తెరిచి పిలవలేరు కదా. ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తే పదా.
హ్మ్, ఎవరి ఐడియా ఇది?
నా ఐడియానే.
అయితే నీకు బ్రెయిన్ కూడా ఉంది.
బో చాలా ఉంది.
బెల్ని ఇక్కడి నుండి పంపించాలనుకున్నారా?
పంపకపోతే కుదరదక్కా, ఈయన చాలా సోంబేరి.
హే, మనం అనుకుంటే మార్చేయచ్చు.
హ్మ్, అవును, జరపాల్సిందే. మరి బయలుదేరదామా?
లేదు, నేను ఇక్కడ ఉండాలి. అంకుల్కి ట్రిప్స్ ఎక్కుతున్నాయి కదా.
హ్మ్, సర్టిఫికేట్స్ కాపీ అన్నీ తీసుంచాను, కానీ ఒరిజినలే ప్రొడ్యూస్ చేయాలి. నేను బయలుదేరతాను.
ఇంత త్వరగానా?
ఇంట్లో చెల్లి ఒంటరిగా ఉంది.
ఏ జిజి,
ఉమ్,
ఒక ట్వంటీ మినిట్స్ ఈ ట్రిప్ అయిపోయేలాగా వచ్చేస్తాను.
ఓకే.
పద.
ఉంటానక్కా. ఈ ట్రిప్ అయిపోగానే నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు కదా.
ఆ ట్రిప్ అయిపోయాక ఇంకో ట్రిప్ ఎక్కించాలి తింగర్దానా.
ఉమ్.
తొందరగా రా.